ఆ రోజు నుంచి భారతదేశంలో ప్రతి గ్రామంలో, ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతి గ్రామంలో మన భారతీయులే కాక ఇతర దేశస్తులు అందరూ కూడా పండగలాగా జరుపుకున్నారు. ఆ కారణంగా మనం శ్రీరామ్ పాదుకులు మనం రాష్ట్రం అంతా తిప్పాలని అఖిల భారత హిందూ మహాసభ జాతీయ కార్యదర్శి శ్రీ అతిదేశ్వరానంద మహారాజ్ గారు నిర్ణయించారు. ఆ ప్రకారంగా మన ఆంధ్రాలో ఈ పాదుకులు శ్రీరామ పాదుకుల మహోత్సవ కార్యక్రమం ప్రస్తుతం జరుగుతుంది. మేము ఇప్పుడు ఒక యాభై గ్రామాలని తీసుకొని ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈరోజు కలువాయి గ్రామంలో శ్రీ కనకదుర్గమ్మ కనకదుర్గ ఆశ్రమం, కాశీ విశ్వేశ్వర స్వామి ఆశ్రమం నుండి రత్నం మాతాజీ ఈ కార్యక్రమాన్ని, పాదుకా పూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కలువాయి గ్రామంలో చల్లని తల్లి లక్ష్మీ స్వరూపిణి కలుగాలమ్మ దేవాలయం నుండి మొదట పాదుకులు తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి శోభయాత్ర, గ్రామంలో శోభయాత్ర నిర్వహిస్తున్నాం. ఇక్కడ నుంచి మళ్ళీ ఆశ్రమంకి వెళ్ళి ఆశ్రమంలో ఆధ్యాత్మిక సభ, ఈ రామ శ్రీరామ పాదుకుల పూజ అవన్నీ కూడా విశ్వనాథ స్వామి అక్కడ ఉండేటటువంటి కనకదుర్గమ్మ సన్నిధిలో శ్రీరామ పాదుకుల పూజలు నిర్వహిస్తారు. అందరూ రెండు లైన్లుగా నిలబడి నామస్మరణతో పాదుకులకి ఆహ్వానం పలకాల. మనం రెండు లైన్లుగా రామనామస్మరణతో స్వామీజీ చెప్తారు, దాని ప్రకారంగా మీరు బయలుదేరాలి.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రాముల వారి దాళం కాడి నుంచి చెన్నకేశవ దాళం, చెన్నకేశవ దాళం కాడి నుంచి అటు ఆంజనేయుల దాళం, ఆంజనేయుల దాళం నుంచి ఐదు అవుతాయి.
జయ జయ రామ జానకి రామ, శ్రీరామ జయ రామ జయ.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. వర్ధాయ నమః. ఓం గిరిభంగినే నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం కృత్తివాసాయ నమః. ఓం పురారాతయే నమః. ఓం భగవతే నమః.
ఓం ప్రమదాధిపాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సూక్ష్మతనవే నమః. ఓం జగద్వాపినే నమః. ఓం జగద్గురువే నమః. ఓం హ్యోమవేశాయ నమః. ఓం మహాసేనజనకాయ నమః. ఓం చారు విక్రమాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం భూతపతయే నమః. ఓం స్థానవే నమః. ఓం అహిర్బుద్ధ్యాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం అష్టమూర్తయే నమః. ఓం అనేకాత్మాయ నమః. ఓం సాత్వికాయ నమః. ఓం శుద్ధ విగ్రహాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ఖండపరశువే నమః.
శ్రీకాయ కళ్యాణ దేహే నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, గోవిందా,
భవత్వరం ఈశానం సర్వవిద్యానం ఈశ్వరో సర్వభూతానం బ్రహ్మాధిపతి బ్రహ్మణోపతి బ్రహ్మ శివో మే అస్తు సదాశివం. హృదయ సత్యం పరభ్రష్ట పింగళం ఊర్ధ్వరేతం విరూపాక్షం విశ్వరూపాయ వై నమో నమః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఆకాశాదర్పితం తోయం యదా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతి గచ్చతి. యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపశంభవ అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య ధీమతా రక్ష రక్ష జనార్దనాత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. దివ్య సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి.
నమః. ఓం చంద్రశేఖరాయ నమః. ఓం త్రి త్రిశూలపాణినే నమః. ఓం నాగాభరణాయ నమః. ఓం పులిచర్మధారిణే నమః. ఓం కైలాసపతే నమః. నమః పార్వతీపతే నమః. హర హర మహాదేవ శంభో శంకర. జై జై శంకర హర హర శంకర శంభో శంకర.
ఈ శరీరంలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతున్నాయి. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలను గద గది తీసుకున్నప్పుడు శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తుల్యం రామనామ వరాననే. ఇక్కడ నీలో ఈశ్వరుడు ఈ విధంగా ఈ స్వరమే ఈశ్వరం. అందుకని దీన్ని ఈ స్వరాన్ని శ్రీరామ రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం అంటాడు రామాయణ మొదటి శ్లోకంలో. అటువంటి మనకు కంజాక్షునకు గాని కాయంబు కాయమే పవన కుంభిత చర్మ భస్విగాక వైకుంఠముగడని వక్త్రంబు వక్త్రమే ఢమ ఢమ ధ్వనితోడి డక్కగాక విష్ణు పూజనము లేని అత్తంబు హస్తమే తరు శాఖ నిర్మిత దర్విగాక, కమలేసు చూడని కన్నులు కన్నులే తను కుక్షజాల రంధ్రములుగాక, విష్ణు భక్తి లేని విభుదుండు విభుదుడే పాదయుగముతోడి పశువుగాక అంటాడు పోతనామాత్యుడు. మనకు ఈ జన్మ వచ్చినందుకు ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రాణులు మనల్ని అనుసరించదు. అన్నిటికీ ఆధిపత్యం ఈ మానవుడు వహిస్తాడు. మానవుడి ఆధిపత్యం మాధవుడు వహిస్తాడు. ఈ మానవుడే మాధవుడుగా రూపాంతరం చెందాలని ఇటువంటి సర్వసంగ పరిత్యాగులు, పీఠాధిపతులు, మఠాధిపతులు ఎక్కడి నుంచి పోయి మాచర్లకు పోయి మాచర్ల నుంచి ఎప్పుడు వాళ్ళు ట్రైన్కి వచ్చింది, రాత్రి ఎప్పుడు వచ్చారు, రాత్రి మేము అక్కడి నుంచి వచ్చేటప్పటికి రెండున్నర అయింది ఎక్కడికి వీడ ఆశ్రమానికి, అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి ఇక్కడికి వచ్చామమ్మా. వాళ్ళకి రష్ అయిపోయి ఏమిటి? కాబట్టి ఇటువంటి మహాత్ముల అండదండలతో మనం మన భారతదేశ మన వైభవాన్ని మళ్ళీ మనం చేసుకుంటూ, మనం భక్తితో నవపెద్ద భక్తి మార్గాలు చేసుకుంటూ పోతనామాత్యుడు చెప్తాడు, వ్యాప్తింబుందను ఒక ఒక.
రాజరాజేశ్వర స్వామీజీ వారు అక్కడ కూడా ధ్యాన మందిరాలన్నీ కూడా చాలా చక్కగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అక్కడ ఒక కొండ మీద స్వామీజీ వారి ప్రసంగాన్ని కూడా మనం.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గ్లం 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 శ్రీ మహాగణపతే నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహు శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః. ఈ యొక్క అధిష్టాన దేవత ఈ గ్రామంలో మన ఆశ్రమ అధిష్టాన దేవతలైనటువంటి శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి, శ్రీ కనకదుర్గ మాతకి నమస్కరిస్తూ, క్షేత్రపాలకులు అభయాంజనేయ స్వామి వారికి నమస్కరిస్తూ, అదేవిధంగా ఇక్కడ ఉండేటటువంటి ఈ ఆశ్రమాన్ని స్థాపించి నిర్వహిస్తున్నటువంటి రత్నాంబ మాతాజీకి నమస్కరిస్తూ, ఈ యొక్క వేదికని అలంకరించిన అధ్యక్షులు మన అతిథేశ్వరానంద స్వామి మరియు సుబోధానంద స్వామి, మిగిలినటువంటి మరి అంద అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఒక మంత్రం చెప్పండి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌహు ఓం హ్రీం శ్రీం కా ఏ ఈ ల హ్రీం హ స క హ ల హ్రీం స క ల హ్రీం సౌహు ఐం క్లీం హ్రీం శ్రీం హరి.
శ్రీ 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 రాజరాజేశ్వరీ దేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామినే నమః.
శ్రీ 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 రాజరాజేశ్వరి సమేత కాశీ విశ్వేశ్వర స్వామినే నమః.
ఓం శ్రీ వశిష్ఠ విశ్వామిత్ర వాల్మీకి హయగ్రీవ అగస్త్య గౌడపాద గోవింద శంకర విద్యారణ్య వీరబ్రహ్మేంద్ర షిరిడి సాయినాథ చైతన్యానంద వేమన దత్తాత్రేయ గురుభ్యో నమః.
వశిష్ఠ విశ్వామిత్ర వాల్మీకి హయగ్రీవ అగస్త్య గోవింద శంకర వీరబ్రహ్మేంద్ర శ్రీ సాయినాథ చైతన్యానంద దత్తాత్రేయ
ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుకశౌనిక పుణ్యవాస శ్రీ లక్ష్మీ నారసింహ స్వామినే నమః.
ప్రహ్లాద నారద పుణ్యవాస శ్రీ లక్ష్మీ నారసింహ స్వామి
శ్రీ సీతారామాంజనేయ స్వామినే నమః.
శ్రీ సీతారామాంజనేయ స్వామి
ఓం శ్రీకృష్ణ భగ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
మనం ఇప్పుడు యుగాలు నాలుగు యుగాలు. మొదటి యుగంలో భూమి మీద పరబ్రహ్మ, అవ్యక్తంగా ఉండేటటువంటి పరబ్రహ్మ అంటే ఒక తెల్ల కణం, ఎర్ర కణం, శివపార్వతులు. వాళ్ళిద్దరూ కంటికి కనపడినంత సూక్ష్మంగా అవ్యక్తంగా ఉన్నారు. అది అణుజ్యోతి. ఈ అణుజ్యోతులంతా విశ్వం అంతా వ్యాపించి ఉన్నాయి, సూది మనం మోపేందుకు వీలు లేకుండా. అణువు అణువు కంటే పరమాణు రూపంలో ఈ విశ్వం అంతా వ్యాపించున్నాను అర్జున. ఒక దారానికి పూసలు గుచ్చినట్టు, ఒక పూలమాలకి పూలు గుచ్చినట్టు ఈ విశ్వం అంతా చక్కగా నేను అరుణకాంతి అంటే ఆ శివశక్తులు తెలుపు ఎరుపు కలిస్తే అరుణకాంతి, అదే రాజరాజేశ్వరి. ఆ సూర్యుడే రా, ఆ చంద్రుడే మా రామ. ఈ రామ అనేది విడివిడిగా ఉన్నాయి. అంటే పొగులంతా అగ్ని ఉంది, రాత్రి అంతా చల్లదనం చంద్రుడు. ఈ రెండు కలిసేది ఎప్పుడు? ఉదయం ఆరు గంటలకి సూర్యచంద్రులు కలుస్తారు. అప్పుడు ఏ కాంతి ఉంది? అరుణకాంతి ఉంది. సాయంత్రం మళ్ళీ ఈ యొక్క సూర్యుడు ఆ యొక్క జలం చంద్రుడితో కలుస్తుంది సాయంత్రం, అక్కడ అరుణకాంతి ఉంది. ఉదయం సృష్టి, సాయంత్రం లయం. ఈ అరుణకాంతే రాజరాజేశ్వరి. అంటే ఆమె అరుణాం కరుణాం తరంగితాక్షి, ఆమె అరుణకాంతితో తరంగాలతో వ్యాపించింది. ధృత పాశాంకుశ పుష్పబాణ హస్తాం అంటే అమ్మవారు ఈ విశ్వాంతరాలం అనేక కోటి బ్రహ్మాండాలలో శివపార్వతులు కలిసి అరుణకాంతి రూపంలో ఆ రాజరాజేశ్వరిగా మారిపోయారు ఇద్దరు. శివశక్తులు కలిస్తేనే రాజరాజేశ్వరి. ఈ విశ్వమంతా వ్యాపించింది అరుణకాంతి. అది భూమిలో ఉంది, జలంలో ఉంది, అగ్నిలో ఉంది, వాయువులో ఉంది, ఆకాశం. ఈ పంచభూతాలు ఒక పరిమితమైనవి.
ఈ నవగ్రహాలు, ఈ శివపార్వతులు ఒక కణం విడిపోయిందంట. ఆ తెలుపు ఎరుపు కణం మిశ్రమ బిందువు విడిపోతే ఆ ఎరుపు కణం వచ్చి భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం అంటే పంచభూతాలుగా ఉత్పత్తి అయింది. ఈ పంచభూతాలలో ఏముందంటే ప్రకృతి ఉంది. ఈ భూమి ప్రకృతి, దాంట్లో ఉండే అరుణకాంతి, ఆ యొక్క కణాలు అగ్ని అంటే అణుజ్యోతులు భూమిలో ఉన్నాయి. ఈ అణుజ్యోతులే భగవంతుడు అంటే ఈశ్వర తత్వం. ఈ భూమి, జలము, అగ్ని, వాయువు పంచభూతాలు కంటికి కనపడుతున్నాయి. పంచభూతాలు వ్యక్తమైన ఎంట్రుకలో ఏ ఉందో ఆ తెలుపు కణంలో, ఆ ఎరుపు కణంలో నుంచి. అంటే నవగ్రహాలు కూడా మనలాంటి భక్తులు, శివభక్తులు తొమ్మిది మంది రాజపుత్రులు, రాజకుమారులు వాళ్ళంతా శివుణ్ణి తపస్సు చేసి వరం పొంది వాళ్ళు ఆ విధంగా గ్రహాలుగా మారారు. అయితే ఇంత పెద్ద గ్రహాలు ఎట్టయినాయి అంటే ఆ రాజవిత్తనంలో ఎంత మర్రి చెట్టు దాగి ఉందో అది ఎట్లా వృద్ధి చెందిందో అట్లే వాళ్ళు కూడా వాళ్ళ ఆత్మే ఆ గ్రహాలుగా మారిపోయినాయి. అది అంటే అది ఏదో గ్రహము, దాన్ని తవ్వితే ఆయిల్ వస్తుంది, దాన్ని తవ్వితే బంగారు వస్తుంది, అది తవ్వితే రాగి వస్తుంది అని మన సైంటిస్టులు చెప్తున్నారు. కాదు, చంద్రుడు అంటే జలం వస్తుంది, చంద్రుడి నుంచి మనకి చంద్రకిరణాలు వస్తాయి. అది గ్రహమేం కాదు, దాంట్లో దైవశక్తి ఉంది. ప్రతి గ్రహంలో ఒక దైవశక్తి ఉంది. ఆ తొమ్మిది గ్రహాలు మనల్ని పరిపాలన చేస్తున్నాయి. మన పుట్టుక, పెరుగుదల, మన యొక్క చదువు, పెళ్ళి, ఉద్యోగం, పిల్లలు, మన ఆరోగ్యం, ఐశ్వర్యం, సుఖ దుఃఖాలు ఇవన్నీ నవగ్రహాల వల్లనే మనకి ప్రాప్తిస్తుంది. అందువల్ల మనం జీవుడిగా బతుకుతున్నాం. దేవుడు అవ్వాలంటే ఏదో ఒక నామస్మరణ అవసరం. నామస్మరణ ఏముంది? నమశివాయ శ్రీరామ, నమశివాయ శ్రీరామ. రామ అని నువ్వు చెప్తే శ్రీరామ తత్వం నీలో ఉత్పత్తి అవుతుంది. నువ్వు రాముడు అయిపోతావు, శ్రీరాముడు. రామ రామ అంటే శ్రీరాముడు అవుతావు నోటితో చెప్పిన. అదే ప్రాణాయామం చేస్తే రెండు, కుడి ముక్కు సూర్యుడు, ఎడమ ముక్కు చంద్రుడు, వీళ్ళిద్దరిని మనం స్వ ప్రాణాయామం చేస్తే హృదయ కమలంలో అట్లా ఆంజనేయులు స్వామి చేశాడు హృదయ కమలంలో శ్రీరాముడు అయ్యాడు. రామ కలిపితే శ్రీరామ, రామ రమేతి శ్రీరామ, శ్రీరామ రామ రమేతి అంటే రామను రమిస్తే శ్రీరాముడు అవుతాడు. ముఖం చేస్తుంది. మనం కళ్ళు మూసుకొని ఆజ్ఞాచక్రంలో మనసు పెట్టి శ్రీరామ శ్రీరామ అంటే సహస్రారం ఇక్కడికి వెళ్తుంది. ఇక్కడి నుంచి అడిగి కొన్ని కో కోట్ల కిలోమీటర్లు ప్రయాణం చేసినట్లు. ఇది నక్షత్ర మండలం, ఇది పరమాత్మ, ఇది కైలాసం. కళ్ళు మూసుకున్నవా కైలాసం, అంటే నువ్వు నామస్మరణ వల్ల మనసు అంతర్ముఖం అయితే నీ శ్వాస ఊర్ధ్వగతి అవుతుంది. శ్వాస ఆడుతుంటుంది కదా, ఈ శ్వాస లయం అయిపోయినప్పుడు ఇందాక చెప్పారు మన సుబోధానంద స్వామి, అంటే కింద చక్రాలలో ఆడితే జీవుడు, పై చక్రాల్లో మనసు పెట్టి ధ్యానం చేస్తే శ్వాస పైకి ఆడితే దేవుడు. అంటే ఇది పర పరమేశ్వరుడు అంటే ఈశ్వరుడు. ఈ స్వరం కిందగా ఆడితే మనకి ఈశ్వరుడు, ఇక్కడ పైకి ఆడితే పరమేశ్వరుడు. ఇది పర, ఇది జీవుడు కంఠానికి కింద ఐదు చక్రాలు. అందుకని కింద ఆడితేమో ఈశ్వరుడు, పైకి ఆడితే పరమేశ్వరుడు. అంటే మనం ఈ దీంట్లో ఎంత సూక్ష్మంగా ఉందంటే పెద్ద తపస్సు చేసిన వాడైనా ఒకటే, సూక్ష్మంగా ఒక నామాన్ని పట్టుకొని నమో నారాయణాయ నమో నా-, ప్రతి ఒక్కరికి ఒక నామం ఉండాలి, ఒక దేవుడు. ఎవరు నీకు దిక్కు? భార్య భర్తకు దిక్కు కాదు, భర్తకు భార్య దిక్కు కాదు, తల్లిదండ్రులు కొడుకులు దిక్కు కాదు, కొడుకులకి సంతానానికి తల్లిదండ్రులు కూడా దిక్కు కాదు. అందరికీ ఎవరు దిక్కు అంటే ఈశ్వరుడు దిక్కు, విష్ణువు దిక్కు, రాముడు దిక్కు, కృష్ణుడు దిక్కు. ఎందుకంటే అవతార పురుషులు అవ్యక్తం నుంచి వ్యక్తం అయ్యారు. అవ్యక్తం అంటే కంటికి కనపడినటువంటి పరమాత్మ విశ్వమంతా వ్యాపించుండి దాంట్లో నుంచి మనలాగా వాళ్ళు భూమండలం మీద జన్మించి పవర్తో శక్తి సామర్థ్యాలతో వాళ్ళు ఉద్భవించారు. ఒక రాజు కొడుకుగాను ఎక్కడైనా ఏ కులం మతంలో పుట్టి వాళ్ళు మనలాగా తపస్సు చేసి వాళ్ళు కూడా ధ్యానం చేసి కొద్దిగా అది లోపలే ఆ నామం వింటా ఉండి అది కంతిరిగ్గా మారిపోతుంది, పురుగు. అట్లే నువ్వు ఏ నామాన్ని చేస్తే ఆ దేవత అయిపోతావు, ఏ నామాన్ని నువ్వు స్మరిస్తే ఆ దేవత అవుతావు. అంత సూక్ష్మంగా మనసుతో ఏ ఖర్చు లేకుండా, ఒక పైసా ఖర్చు లేదు నువ్వు నామస్మరణకి. ఆ నామస్మరణతోనే అంత భక్తి ఉందనని ఆంజనేయులు స్వామి రాముణ్ణి రామ రామ అన్నందువల్ల ఆయనకి ఈయనకి తగువబడినప్పుడు ఆ యొక్క యయాతి కొరకు ఈ ఆంజనేయులు యయాతిని కాపాడాలని రాముడితో యుద్ధం చేస్తాడు, మాట ఇచ్చినానని. ఎందుకంటే యయాతి రామభక్తుడు, రామభక్తుడిని చంపితే ఈ లోకంలో రాముడికి అప్రతిష్ట వస్తుంది, చెడ్డ పేరు వస్తుంది నా దైవానికి, నా గురువుకి, నా దేవుడికి అని ఆ నారదులు చెప్పినటువంటి సలహా మేరకు ఈ ఆంజనేయులు స్వామి రాముడిని ఎదిరిస్తాడు యయాతిని రక్షించాలని. అప్పుడు యుద్ధం జరుగుతుంది. ఈ రాముడికి ఉండే శక్తి, రామబాణానికి ఉండే శక్తి ఇంక తిరుగులేదు. అలాంటి రామబాణాన్ని వేస్తే ఆంజనేయుల స్వామిని ఏం చేయలే రామబాణం.
ఈ రామనామం బయటకు వస్తుంది. నా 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 రామనామమే ఆయుధం అనుకో, నువ్వు ప్రయోగించు శ్రీరామ అంటాడు. అప్పుడు ఈ రామనామంలో ఉండే శక్తి ఆ రాముల్లో ఉండే శక్తి ఒకటేనని నిర్ధారణ అవుతుంది. అవి రెండు విశ్వంలో పరిభ్రమిస్తాయి. అందువల్ల నామానికి సూక్ష్మ మోక్షం. మీరు పనులు చేసుకోవచ్చు, మనం వ్యాపారం, ఉద్యోగం, ఏ పని, వ్యవసాయం, అన్ని పనులు చేసుకుంటూ మనసులో రామ రామ అనుకొని కొన్ని వేల లక్షల జపం ఇట్లా జరిగిపోతూ ఉంటుంది. వయసు పెరుగుతుంటది, సంవత్సరాలు గడుస్తున్నాయి. మన సుఖ, మన యొక్క సమస్యల్ని, మన దుఃఖాల్ని, మన బాధల్ని, మన అప్పుల్ని మనం అందరికీ చెప్పుకుంటున్నాం చుట్టాలు మనకు వచ్చిన సమస్యలు. దేనివల్ల? కేవలం నామస్మరణ వల్ల. తపస్సు చేయబడ్డా, గెడ్డాలు పెంచుకోబడ్డా, ఏమన్నా గుహలో కూర్చోబడ్డా, నామస్మరణ మాత్రమే మానవుడు మాధవుడు అయిపోతాడు. ఆంజనేయులు స్వామి అయ్యాడు కదా. కృష్ణుడిని చేరినటువంటి అర్జునుడు ఎంత గొప్పడయ్యాడు. కృష్ణుడు చేరిన అర్జునుడు కూడా గొప్పడు. పాండవులందరూ వాళ్ళు విజయం సాధించారు కదా శత్రువుల మీద. అదేవిధంగా మీరు చూడండి, ఇప్పుడు ఆశ్రమాలు, గుళ్ళు, గోపురాలు, పూజారులు, ధ్యానం చేసేటటువంటి గురువులు ఒక బాధలో ఉండేటటువంటి, సమస్యలో ఉండేటటువంటి వాళ్ళని ఆర్తులు అంటారు. కుటుంబీకులు సమస్యలో ఉండేటటువంటి ఏ వ్యక్తి అయినా కూడా ఆర్తులు అంటే బాధలో ఉండేవాడు ఆర్తులు. భక్తులు ఎవరు? ఒక గుడి కట్టి పూజలు చేసేవాడు భక్తుడు. ఇంట్లో కూడా మీరు పటం పెట్టి పూజ చేసి అదే పనిలో ఉంటే భక్తులు. ఇప్పుడు ఎన్నో గుళ్ళు ఉన్నాయి, ఎన్నో ఆశ్రమాలు, మఠాలు, పీఠాలు ఉన్నాయి. ఇక్కడంతా ఎవరున్నారంటే భక్తులు ఉన్నారు. ఈ భక్తుడు భగవంతుడికి, భక్తుడికి, ఆర్తుడికి ముగ్గురికి సంబంధం ఉంది. అంటే ఈ దేవుణ్ణి ఆర్తుడు నేరుగా ఆయన యొక్క ఫలితాన్ని, అతను కావాల్సిన అవసరాన్ని భగవంతుడికి చెప్పి తీర్చుకోలేనప్పుడు మధ్యలో ఉండే భక్తుడు దాన్ని సహాయం చేస్తాడు. అది ఏ విధంగా? ఇప్పుడు యయాతికి శిక్ష వేస్తాడు శ్రీరామచంద్రుడు. యయాతిని మరణ శిక్ష వేస్తే ఆంజనేయులు అనే భక్తుడు రాముణ్ణి ఎదిరించి ఆ యొక్క యయాతి ప్రాణాలు కాపాడాడు. ఎవరు? దేవుడు శిక్ష వేసినా కూడా వచ్చారు మన అతిదేశం స్వామి, మన ఈయన కూడా మన సుబోధానంద స్వామి.
ఆయన కూడా మనందరిలాగా రాజయోగం, మేమిద్దరం రాజయోగంలో ఉన్న పూర్వజన్మ వాసన అది పడింది. అది పడి ఇంకా ఆయన పెద్ద ఉద్దండు అయిపోయాడు. ఈ మొత్తం ఈ రామాయణ భారత భాగవతాలు కానీ వేదాంతంలో ఉద్దండు ఆయన మన రెండు రాష్ట్రాలలో అంత ఉన్నత స్థితికి పోయి ఆయన అంత ఉందంటే ఉంది సంసారం, నాకు కానీ ఆయనకు కానీ ఉందంటే ఉంది సంసారం ఉంది, పై పైకి సంసారం అని చెప్పలేదా అన్నమయ్య వాళ్ళ. అది ఎవరా వెంకటేశ్వర స్వామి ఒక్కడిదే కాదు, అది ఎవరైతే ధ్యానం జపాలు చేస్తున్నారో, ఎవరైతే పరమాత్మ స్థితిలో ఉన్నారో అందరికీ వర్తిస్తుంది. శ్రీరామ అంటే రామని రమించేవాడల్లా శ్రీరాముడే. ఆ రోజు దశరథ రాముడు కొడుకు ద రాముడు, ఆయన విశ్వామిత్రుడు చెప్పిన విద్య ప్రకారంగా ఆయన రామతత్వాన్ని పట్టుకున్నాడు, రమించాడు రామని. ఆయన శ్రీరాముడుగా రాక్షస సంహారం చేశాడు. ఇప్పుడు కూడా మనం అదే చేయాలి. అందుకని గురువుల్ని మీరు ఆశ్రయించి గురువుల కాడ మంత్రాలు తీసుకొని జపాలు చేయాలా, ధ్యానం చేయాలా, గురువులతో టచ్ ఉండాలి. ప్రతి ఒక్కరికి ఒక గురువు ఉండాలి, ప్రతి కుటుంబానికి ఒక గురువు ఉండాలి. గురువు లేని కుటుంబం వేస్ట్. ఆ ఆత్మజ్ఞానం ఉండాలా. పశు జన్మ, పశువులు పక్షులు అన్ని డజన్ డజన్ పిల్లలు కంటున్నాయి, ఒక్కొక్కటి ముక్కుతో ఆహారం పెడతాం. అవి మీరు చూస్తారు పిల్లులు కుక్కలు నక్కలు అన్నీ. అయితే ఇప్పుడు వాటికి మనకు తేడా ఏంది? మనం పిల్లలు కానీ వాళ్ళు ముక్కు తుడుచుకుంటా వాళ్ళతోనే ఉంటే మనకేంటి? నువ్వు తరిస్తూ ఉంటే నీ బిడ్డ అదే ఫాలో అవుతాడు. నువ్వు ఏదైతే తరిస్తావో, నువ్వు ఏ దేవత ఆరాధన చేస్తావో నిన్ను చూసి ఆ బిడ్డ కూడా. అతిదేశ్వరానంద మహారాజ్ స్వామి వారు మీకు జ్ఞానబోధ చేస్తారు.
సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. రామనామాన్ని జపిస్తే మూడు సార్లు విష్ణు సహస్రనామాన్ని జపించినంత ఫలితాన్ని మనం పొందుతాం. మన మాతాజీ వారు మనల్ని పిలిచారు, మనం వచ్చాం. ఒక స్వామీజీ వచ్చారు, చెప్పంగానే మేము రామనామాన్ని జపించాం. విష్ణు సహస్రనామాన్ని పఠించినంత ఫలితం వచ్చింది కాబట్టి, పాపాలన్నీ పోయినాయి కాబట్టి మళ్ళీ సమస్యలు వస్తున్నాయి, ఎట్లా తీరాలి మరి, వీళ్ళందరూ అబద్ధమేనా అని అనిపిస్తుంది కదా. మనం అనేక సందర్భాల్లో చూస్తూ ఉన్నాం, శివనామస్మరణ చేస్తే పాపాలన్నీ పోతాయని, పుష్కరాలకి వెళ్ళి మునిగితే పాపాలన్నీ పోతాయని, కుంభమేళాకి వెళ్ళి మునిగితే అంతమంది కొన్ని లక్షల మంది సాధువులందరూ మునిగారు, అందులో మనం మునిగితే మన పాపాలన్నీ పోతాయి. మరి పాపాలన్నీ పోయిన తర్వాత కష్టాలు ఎందుకు ఉన్నాయి?
అందుకే ఒక డౌట్ వచ్చి గంగామాతని నేను వెళ్ళి, అమ్మా ఇన్ని పాపాలు నువ్వు తీసుకుంటున్నావు కదా, వీటిలన్నింటినీ ఏం చేస్తున్నావు అని అడిగితే, నేనేం చేస్తానైనా తీసుకుపోయి సముద్రుడికి ఇచ్చేస్తున్నాను. సముద్రుడిని అడిగితే సముద్రుడు ఏం చెప్పాడు, ఆకాశానికి ఇచ్చేస్తున్నాను అన్నాడు. ఆకాశ దేవుడిని అడిగితే నేనేం చేసుకుంటానయ్యా, ఎవరితో వారికే ఇచ్చేస్తున్నాను అన్నాడు. ఇప్పుడు మళ్ళీ ఎవరు అనుభవించాలి? అయితే ఇప్పుడు ఏం చేయాలి? ప్రారబ్ధ కర్మ, గత జన్మల కర్మ. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, నేను చేసినటువంటి కర్మను అనుసరించి ఒక ఫలితం రావాలి కదా. ఇప్పుడు మీరు ఇంత దూరం వచ్చారు, నడుచుకుంటా ఈ ఎండలో నడుచుకుంటా వచ్చారు మిట్ట మధ్యాహ్నం, ఇంతసేపు కూర్చున్న తర్వాత ఒక ఫలితం ఉండాలి కదా. ఒక కర్మని మనం చేసిన తర్వాత దానికి ఎటువంటి ఫలితం లేకుండా ఉండాలి అని అంటే కర్మలు త్యజించాలి. సంకల్పం అనేది బలంగా చేయగలరు. ఎట్లా చేస్తారు అంటే, నాకేమీ ఉండవు కదా, కాబట్టి నేను ఒకదాన్ని చెయ్యాలని నేను లక్ష్యాన్ని ఒకదాన్ని అనుకుంటే అది ఖచ్చితంగా అయ్యేదాకా నేను పట్టుబడతా. మిగిలిన వారు పట్టలేరు. కాబట్టి ఇప్పుడు నీకు వచ్చిన సమస్య ఏదైతే ఉందో, నువ్వు చేసినటువంటి పని ఏదైతే ఉందో అది నీకు అనుకూలతలు ఉన్నాయా లేవనేది నీకే తెలుస్తాయి. దాని ప్రకారం ఎటువైపు వెళ్ళాలనేది నువ్వే నిర్ణయం తీసుకోవాలి. నేను ఎట్లా చెప్పగలను? ఇప్పుడు నేను చెప్పాను, దాని ప్రకారం నువ్వు వెళ్ళావు. స్వామీజీ ఇలా చెప్పాడు కాబట్టి నాకు మళ్ళీ సమస్య వచ్చింది అంటావు. ఎట్లా చేయాలి అప్పుడు? నేను గుడులన్నీ తిరిగాను, అయినా ఏం ఫలితం లేదు. అనేక పూజలు చేశాను, అనేక సార్లు ధ్యానం చేశాను. ధ్యానం ఎందుకు చేస్తాం? జపం ఎందుకు చేస్తాం? తపస్సు ఎందుకు చేస్తాం? భక్తి కోసం కాదు, జ్ఞానం కోసం. మన జీవన విధానం ఏదైతే ఉందో దాంట్లో నువ్వు సమాజంలో అందరితో కలిపి సమసమాజ స్థాపన ఏదైతే చేస్తున్నామో దాంట్లో భాగంగా మీరందరూ కూడా కొంత జ్ఞానాన్ని కలిగి ఉండాలి కదా. ఒకరినొకరు మనం ఏం చేస్తాము అంటే హింసించుకుంటాం కదా. ఎవరో ఒకరిని ఏదో ఒకటి అంటే మనసు తృప్తిగా ఉంటుంది. ఉదయం లేచిన నుంచి సాయంత్రం పడుకునేసరికి ఒక్కరిని ఒక మాట అనకుండా మీరు ప్రశాంతంగా పడుకోగలరా అంటే ఖచ్చితంగా అది సాధ్యపడదు. మరి ఎట్లా? మీరే చెప్పండి. అంటే ఎవరో ఒకరిని పక్కింటామనో, ఈ పక్కింటామనో, ముందింటామనో, వెనకింటామనో ఒక మాటనో, లేదంటే నీళ్ళు ఎత్తి పోసో, ఒక రాయి ఎత్తి వేసో, అప్పుడు మనకు తిమ్మితం వస్తుంది కదా. మరి ఇవన్నీ చేయాలని అని అనిపించినప్పుడు ఈ తిమ్మితం అనేది మీకు వడేసినప్పుడు దానికి నీకు సతలాయించేటటువంటి ధైర్యం ఉండాలి కదా. రోజు ఒక రాయి ఎత్తేస్తా ఉన్నది ఆ పిల్ల, ఏం చేయాలా?